Hi, welcome to my channel Varu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ ఏంటంటే మహర్నవమి రోజండి. అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు అండి. నిన్న దుర్గాష్టమి ఎలా చేసుకున్నారు? నేనైతే బాగా చేసుకున్నాను. ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను, ఇవాళ మార్నింగ్ వెళ్ళి చూసేయండి. అలాగే అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? నవరాత్రి 9 డేస్ అయితే చాలా ప్రశాంతంగా జరిగిందండి, ఏ ఆటంకం లేకుండా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇప్పుడు ఈ వ్లాగ్ వచ్చేసి రేపు మార్నింగ్ రిలీజ్ అవుతుంది. ఈవినింగ్ టైంలో డైలీ వ్లాగ్స్ రిలీజ్ అవుతాయన్నమాట. ప్లీజ్ అండి, నేను ఎప్పుడు చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైకే నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా ఛానల్ చూసి నన్ను సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంక ఇప్పుడు మహర్నవమి అండి, రేపు విజయదశమి కదా. మా వారికి అయితే ఇవాళ రేపు కూడా హాలిడే ఇచ్చారనమాట. సో ఆయన అయితే ఆల్రెడీ పూజ దగ్గర అంతా శుభ్రం చేసేయడం మొదలు పెట్టేశారు. ఆయన దీపారాధన అది మొదలు పెట్టేస్తారు. ఈలోపు నేను మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అయితే ప్రసాదం పని చూస్తామన్నమాట. నేను మా పెద్దమ్మాయి ప్రసాదం పనిలో ఉన్నాము. చిన్నమ్మాయి అయితే వాళ్ళ నాన్నకి వెనకాలంతా హెల్ప్ చేసింది. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. ఫుల్ వీడియోని మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, ఓకేనా? ఇవాళ ప్రసాదం వచ్చేసి సేమ్యా కేసరి చేద్దాం అనుకుంటున్నామండి. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసామండి. ఇంక ఇప్పుడు ప్రసాదం అయితే మొదలు పెట్టాలన్నమాట. రా తల్లి. ఇవాళ మా శ్రీవారికి అయితే హాలిడే అండి. మహర్నవమి విజయదశమి ఇచ్చారనమాట. సో ఇంక ఇవాళ దేవుడి దగ్గర అంతా మా వారే మొత్తం అంతా నీట్ చేసేసారు, అన్నీ సెట్ చేసేసారనమాట. ఆయన అయితే ఇప్పుడు ఇంకా పూజ మొదలు పెడుతున్నారు. మేము తర్వాత జాయిన్ అవుతాం. ఈలోగా ప్రసాదం అవన్నీ చేస్తున్నాము. అమ్మ బాండి పెట్టేసావు కదా, ఇప్పుడు ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ పోయి, ఇంకో గ్లాస్ పోయి. ఇప్పుడు అది ఆ వాటర్ కొంచెం వేడెక్కగానే ఏం చేద్దామంటే షుగరు అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసేద్దాం, ఓకేనా? వెయ్యమ్మ, చాలా మా ఎక్కువ, అది చాలా ఎక్కువ. కొంచెం వాటర్ కలిపి అందులో. చాలమ్మా, కలిపేసి ఆ వాటర్ ఇందులో వేసేయి. వేసే ఆ వాటర్లో వేసే, అంతే చాలు. ఇలాచి కూడా వేసేయి, కొంచెమే వేయమ్మా.
పర్వాలేదు, పొడి అవి వచ్చినా పర్వాలేదు, ఇలాచీ కూడా. చాలమ్మా. ఇప్పుడు ఆ వాటర్ మరగ్గానే మనం రవ్వ కేసరి వేసి ఇది సేమియా వేసేద్దాం, సరేనా? సేమియా కేసరి కదా ఈరోజు. కొంచెం అది మరగ్గానే ఇది వేసేద్దాం. ఫస్ట్ ఇప్పుడైతే షుగర్ వేద్దాం ఉండు, ఓకేనా? ఆ గ్లాస్ షుగర్ వేసి, స్వీట్ ఉన్నా బాగానే ఉంటుంది కదా. వేసి మొత్తం పర్వాలేదు. వేసి ఒకసారి కలుపు. కలిపితే కొంచెం పంచదార కరుగుతుంది. అప్పుడు మనము సేమియా వేసుకుందాం. మరుగుతుంది కదా, ఇప్పుడు సేమియా వేస్తూ కలుపు తల్లి. వాటర్ అయితే కొంచెం మరగడం మొదలైంది కదా, సేమియా వేస్తూ కలుపు. కలుపు. అది ఉడికిన తర్వాత అమ్మ బాదం పప్పు వేయించి అందులో వేసేద్దాం, ఓకేనా? అమ్మ బాండి పెట్టి ఇంకా బాదం పప్పు వేయించేద్దాం, అయిపోతుంది, ఓకేనా? ఆన్ చేయాలి ఇది. నెయ్యి వేయమ్మా. ఇప్పుడు బాదం పప్పు అయినా కలుపు తల్లి. అది ఇంకో ఈ స్పూన్ తీసుకో, కలుపు. కలిపేశాక ఈ పక్కకు పెట్టి కొంచెం వేగని లైట్గా. వేగని. మరుగుతుంది కదా అది, మరగని. వేగగానే పక్కకు పెట్టాయి. ఇంకా చాలమ్మా, వేగినట్టే ఉంది, వాసన వస్తుంది. ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయిందండి. బాదం పప్పు అది కూడా వేసి గార్నిష్ చేసేసాము. ప్రసాదం అయితే రెడీ చేసుకున్నానండి. పానకము, పంచదార, అలాగే సేమియా కేసరి. సో ఇంక ఇప్పుడైతే పూజ మొదలు పెట్టాలండి. ఇంకా ప్రసాదం అయిపోయింది కదండి, ఇప్పుడైతే పూజ మొదలు పెడుతున్నాను అనమాట. అగ్నిదేవతాం దీపం ప్రజ్వల్య.
సీతారామ లక్ష్మణ ఆంజనేయ నమః, గీత గోవిందాయ నమః, దత్తాత్రేయ నమః, పార్వతీ పరమేశ్వర అష్టలక్ష్మి నమః, సాయిబాబా నమః, వినాయకాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, లక్ష్మీదేవి నమః, సరస్వతి నమః, పరమేశ్వరాయ నమః, శంకుచక్రధరాయ నమః, తులసీమాతాయ నమః, సరస్వతి దేవి నమః, పంచముఖ ఆంజనేయ నమః, శ్రీ సాయినాథాయ నమః. సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత నమః. గీత గోవిందాయ నమః, దత్తాత్రేయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, అష్టలక్ష్మి నమః, సాయిబాబాయ నమః, వినాయకాయ నమః, తులసీమాతాయ నమః, శంకుచక్రధరాయ నమః, సరస్వతీ దేవ్యాయ నమః, పార్వతీ పరమేశ్వరాయ నమః, సాయిబాబాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, వినాయకాయ నమః, లక్ష్మీదేవి నమః, సరస్వతీ దేవి నమః, పంచముఖ ఆంజనేయ నమః, శ్రీ సాయినాథాయ నమః. సమర్పయామి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీకృష్ణాయ పద్మనాభాయ నమః, వాసుదేవాయ నమః, శ్రీధరాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ అధోక్షజాయ నమః, నరసింహాయ అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః. భూశుద్ధి. ఉత్తిష్టంటే భూతపిశాచయతే భూమిభారకయతే శమరవిరోధన బ్రహ్మకర్మ సమారభే మమ పాద సమస్త దురితక్షద్వార శ్రీ పరమేశ్వర మిద్య శ్రీ పరమేశ్వర ప్రీతిదం శుభే శుభమూర్తి శ్రీ మహావిష్ణు రగ్నే ప్రార్థమానస ఆద్య బ్రహ్మ దేవరార్థి శ్వేతవరకల్పి వైవస్య మనోత్తర కలిగే ప్రథమ పాద జంబుద్వీప భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశ గంగా గోదావరి మధ్యప్రదేశ శుభనుగ్రహ సమస్త దేవత బ్రాహ్మణ హరివర్ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చంద్రమాన ప్రభావ సంవత్సర మధ్య శుభనామ శుభ సంవత్సర శుభాన శుభృత శుభమాస భక్ష శుభతిథ శుభవంద శుభనక్షత్ర శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాన్ శుభదితో అస్మాకం సకుటుంబానం క్షేమస్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య వృద్ధి ధర్మార్థ కామోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధాంత సమస్త సన్మంగళ ఫలప్రాప్త్యర్థం సమస్త శత్రుపీడ వినాశనార్థం యదా జ్ఞానం యదా మిళితోపచరే శ్రీ హనుమద్దేవత పూజాం కరిష్యే. తదో నిర్విఘ్న పరిసప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. తదంగ కలశారాధన కరిష్యే. కలశ పూజ. కలశానికి బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. కలశస్య ముఖ్య విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర బ్రహ్మమధ్య మాతృగుణస్మృతే కుక్షోద సాగరే సర్వే సప్తద్వీప వసుంధర ఋగ్వేద యజుర్వేద.
మహాగణపతి పూజ. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్న భవ స్థిరాసనం కుయః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదోపద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్యం నిమిత్తార్థం అక్షతాన్ సమర్పయామి, యజ్ఞోపవీతం నిమిత్తార్థం అక్షతాన్ సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, అక్షతాన్ సమర్పయామి, పుష్పే పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, జటిలాయ నమః, గణకర్ణాయ లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజానాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ స్కందపూర్వజాయ నమః, శ్రీ మహాగణాధిపతయ నమః. ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి, ఆచమనీయం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం దర్శయామి. నీరాజనం దర్శయామి. నీరాజనం దర్శయామి. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఓం నవదుర్గ పూజ. ఓం శ్రీ నవదుర్గాయ నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. ఓం శ్రీ నవదుర్గాయ నమః. ధ్యాయామి, ధ్యానం ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి. పాయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్యం నిమిత్తార్థం అక్షతాన్ సమర్పయామి, ఉపవీతం సమర్పయామి, రత్నకిరీటం సమర్పయామి, శ్రీగంధం రత్నకిరీట నిమిత్తార్థం అక్షతాన్ సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, ఆభరణం సమర్పయామి, ఆభరణ నిమిత్తార్థం అక్షతాన్ సమర్పయామి.
సరస్వతి అష్టోత్తరం. మా పిల్లలందరికీ చదువు బాగా వచ్చేలా చూడండి. సరస్వతి అష్టోత్తరం. ఓం సరస్వతే నమః. ఓం మహాభద్రాయ నమః. మహామాయాయ నమః. వరప్రదానం శ్రీప్రదానం పద్మనిలయానం పద్మాక్షాయనం పద్మవృక్షాయనం శివసుజాయనం పుస్తకధ్రువే నమః. నృత్యనం జ్ఞానసముద్రాయనం రమాయణం పరాయణం కామరూపాయనం మహావిద్యాయనం మహాపాతకనాశిన్యనం మహాశ్రయాయనం మాలిన్యాయనం మహాభాగాయనం మహాభూషాయ నమః. మహాభాగ్యాయ మహోత్సాహాయనం దివ్యాంగాయనం సురవందితాయనం మహాకాళాయనం మహాపాసాయనం మహాకారాయనం మహాంకుశాయనం సీతాయనం విమలాయనం విశ్యాయనం విద్యున్మాలాయ నమః. వైష్ణవే నమః. చంద్రికాయ నమః. చంద్రవదనాయనం చంద్రేక విభూషితాయ నమః. సావిత్రాయ నమః. సురాయ నమః. దైవ్యాయం దివ్యాలంకార భూషితాయ నమః. వాగ్దేవ్యాయ నమః. వసుదాయ నమః. తీవ్రాయ నమః. మహాభద్రాయ నమః. మహాబలాయ నమః. భోగదాయ నమః. భారత్యాయ నమః. భామాయ నమః. గోవిందాయ నమః. గోమత్యాయ నమః. శివాయ నమః. జటిలాయ నమః. వింధ్యవాసాయ నమః. వింధ్యాచల విరచితాయ నమః. చండికాయ నమః. వైష్ణవాయ నమః. బ్రహ్మాయ నమః. బ్రహ్మజ్ఞాన సదాయ నమః. ఓం సౌదామన్యాయం సుధామూర్త్యాయం సుభద్రాయణం సురపూజితాయనం సువాసిన్యాయనం సునాసాయనం వినిద్రాయణం పద్మలోచనాయనం విద్యరూపాయనం విశాలాక్షాయనం బ్రహ్మజ్ఞాయనం మహాఫలాయనం త్రయీమూర్త్యనం త్రికాలజ్ఞాయనం ఓం త్రిగుణాయ నమః. సహస్రూపిణ్యం శుంభాసుర ప్రమదనాయ నమః. ఓం సుభదాయనం సర్వాత్మికాయనం రక్తబీజనిహంత్రేణం చాముండాయ నమః. అంబికాయ నమః. ముండకాయ ప్రహారణాయనం ధూమ్రలోచన ప్రధానం సర్వదేవతస్థితాయనం సౌమ్యానం సురాసుర సమన్వృతాయనం కాళరత్యానం కళాధారాయ నమః. రూప సౌభాగ్యదాయనం వాగ్దేవ్యానం వరాహాయనం వరాహయనం వారిజనన్యానం చిత్రాంబరదాయనం చిత్రగంధాయనం చిత్రమాలి భూషితాయనం కాంతాయనం కామప్రదాయనం పంద్యాయనం విద్యాధర సుపూజితాయనం శ్వేతనాయనం నీలభుజాయనం చతుర్భుజ ఫలప్రదాయం చిత్రాసన సామ్రాజ్యానం రక్తమధ్యానం ఓ నిరంజనాయనం హంసానాయనం నీలజంగాయనం బ్రహ్మ విష్ణు శివాత్మికానం. ఓం శ్రీ సరస్వతి అష్టోత్తర శతనామావళి సమాప్తః. చూడండి, అంత మంచి చదివి చూడండి. అష్టాదశ పీఠముల ప్రార్థన. ఓం లంకాయం శాంకరీదేవి కామాక్షి కాంచికాపురి ప్రద్యుమ్న శృంఖలాదేవి చాముండి క్రౌంచపట్టణే అలంపురి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపురి మహాలక్ష్మి మహూర్యే ఏకవీరిక ఉజ్జయిని మహాకాళి పీఠికాయం పురోహితిక ఓద్యాయం గిరిజాదేవి మాణిక్యదక్షవాటిక హరిక్షేత్ర కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణ్యాసం విశాలాక్షి కాశ్మీరతి సరస్వతి అష్టాదశ పీఠాన్ని యోగి నామాని దుర్లభం. సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం. అష్టాదశ పీఠముల ప్రార్థన సమాప్తః.
నైవేద్యం పానకం, పంచదార, సేమ్యా కేసరి. నైవేద్యం మీద నీళ్లు జల్లాలి. నీళ్లు చిలకరించి ఓం భూర్భువస్సువః తత్ర విద్రుపుణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఉత్తరోపోసనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయమంత్రం నీరాజనం సమర్పయామి. నీరాజనం దర్శయామి. నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. విఘ్నేశ్వర చల్లగా చూడండి, చల్లగా చూడమ్మా. మహర్నవమి నాడు అమ్మవారి పూజ సమాప్త. మహర్నవమి నాడు పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ముందు మా వారైతే పూజ చేసుకున్నారు. తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మా పెద్దమ్మాయి ప్రసాదం చేసింది, చిన్న అమ్మాయి వెనకాల వాళ్ళ నాన్నకి హెల్ప్ చేసింది. ఇంకా తర్వాత నేను వచ్చి మళ్ళీ వినాయకుడి పూజ, అమ్మవారి పూజ అయితే చేసుకుని ప్రసాదం అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇంకా అందరికీ తీర్థం ప్రసాదం అవి ఇవ్వాలి. మీ అందరికీ కూడా మహర్నవమి శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాతే నమః, సరస్వతీదేవి నమః, వినాయకాయ నమః, పంచముఖి ఆంజనేయ నమః, శ్రీ సాయినాథాయ నమః.
సీతారామ లక్ష్మణ హనుమతే నమః, గీత గోవిందాయ నమః. ఇప్పుడు ఈ మహర్నవమి వ్లాగ్ వచ్చేసి రేపు మార్నింగ్ రిలీజ్ చేస్తాను. ఈవినింగ్ టైంలో డైలీ వ్లాగ్స్ అయితే రిలీజ్ చేస్తున్నాను కదా. ఇంకా పండుగలు అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ కూడా డైలీ వ్లాగ్సే వస్తాయి, ఓకేనా? అలాగే మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. ముందుగానే చెప్తున్నాను. ఈ విజయదశమి అందరికీ విజయాలు చేకూరాలని, మీరు అనుకున్నవన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు stay tune to Varu vlogs. Bye bye.